Welcome to Namsari. ఈరోజు నేను ఇలాగ మందంగా ఉండే కడాయి పైన నేను దోశ వేస్తాను చూడండి. ఇలాగా చిన్నగా మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను వేసినటువంటి దోశ జొన్నలు, రాగులు, అలాగే మినప్పప్పు కలిపి చేసినటువంటి దోశ చూడండి. చూడ్డానికే మనకి పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టంగా తీసుకుంటారు. ఇలాగ చిన్న చిన్నగా మనం మంచి కలర్ వచ్చింది చూడండి. ఎటువై రెండో వైపు టర్న్ చేసి చూపిస్తున్నా చూడండి ఎలాగుందో, సూపర్గా ఉంది చూడ్డానికి. మరి ఇలాగ మీరు కూడా చేయాలనుకుంటే తప్పకుండా నా వీడియోని చూడండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను నానబెట్టుకున్నటువంటి జొన్నలు, అలాగే రాగులు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు తీసుకున్నా. ఆల్రెడీ ఇందులోకి టూ స్పూన్స్ శనగపప్పు కూడా వేసుకున్నా. నేను ఆల్రెడీ ఈ వీడియో ఆల్రెడీ చూపించాను. దోశకి మామూలుగా దోశ వేసి చూపించాను, అంటే నైట్ మిక్సీ పట్టేసుకొని మార్నింగ్ చేసి చూపించాను కదా. మరి అదే పిండితోనే ఈరోజు ఇప్పుడు వేసుకునేటువంటి పిండిని, అంటే ఈరోజు ఇప్పుడు వేసాను అనుకుంటే వేసిన తర్వాత ఒక రెండు గంటలకి వేసి చూపించా దోశ. చూడండి ఎలాగ వచ్చిందో. కేవలం ఒక్క రెండు గంటలు మాత్రమే మనం పిండిని నానబెట్టుకుంటే అంత బాగా వచ్చింది. అలాగే ఇందులోకి బొరుగులు వేసుకున్నా, కావాలనుకుంటే అటుకులు వేసుకోవచ్చు. అటుకులు వేసుకొని అయినా మనం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతే. మార్నింగ్ మనం టిఫిన్ కావాలంటే ఇలాగ వేసుకోవచ్చు మనం ఇదే పిండితోనే. అలాగే మనం నేను నైట్ కూడా వేసాను. నైట్కి రాత్రి అంటే సాయంత్రం ఐదు గంటలకి మిక్సీ పట్టేసుకుంటానా. ఐదు గంటలకి మిక్సీ పట్టేసుకొని నేను సెవెన్ థర్టీకి దోశ వేసాను. ఇలాగ చిన్న చిన్న దోశలుగా వేసింటే ఎంత బాగా వచ్చిందో చూడండి, కలర్ఫుల్గా ఉంది. అలాగే అందులోకి నేను ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసుకున్నా. ఇప్పుడు ఈ పిండినంతా నేను మార్నింగ్ అనేసి పక్కన పెట్టేసుకున్నా. అలాగే మనం ఈ పిండిలోనే నేను ఏం చేశానంటే కొద్దిగా సపరేట్గా పెట్టేసుకున్నాను. అది మనకి ఇప్పుడు ఒక టూ అవర్స్ తర్వాత వేసుకోవడానికి అనేసి ఇదే పిండిలోనే బాగా మిక్స్ చేసేసుకొని అంతా సపరేట్ పెట్టేసుకున్నా. ఇలాగ చేసుకోండి, మార్నింగ్కే అవుతుంది, అలాగే మనకి నైట్కే అవుతుంది. నైట్కి కావాలనుకుంటే ఒక ఒక రెండు గంటల ముందు మనం మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అయినా హెల్తీ కూడా మనం తీసుకున్నటువంటి మిల్లెట్స్ కదా, మనకి హెల్తీ కూడా ఇలాగ చేసి పెట్టినామంటే కావాలనుకుంటే మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు. మరి ఇదే పిండిలో నుంచి నేను కొద్దిగా సపరేట్ తీసేసుకున్నాను. ఈ సపరేట్ తీసేటువంటి పిండిలో నుంచి చూడండి, ఇందులోకి టూ అవర్స్ తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకున్నా, అలాగే సాల్ట్ వేసుకుంటున్నా, అలాగే ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే ఒకవేళ కొత్తిమీర వేసుకోవచ్చు, అలాగే అల్లం వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి చేసినా కూడా మనకి టేస్ట్ కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇప్పుడు ప్యాన్ పైన వేసేసుకోవడమే. అది కానీ మనం ఇప్పుడు పైనుండి వేసుకుంటున్నాం. జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలాగా ఇప్పుడు పైనుండి మనం ప్యాన్కి ఏం తగిలించకుండా చూడండి ఇలాగా పైనుంచి వేసేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకొని మనకి ఇంకా పెద్దగా కావాలంటే పెద్దగానే వేసుకోవచ్చు, కానీ ఇలాగ చిన్న చిన్నగా వేసి పెట్టినామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాగ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత మనం చూడండి రెండో వైపు టర్న్ చేసి చూపిస్తున్నాను ఆల్రెడీ. ఇలాగ మనకి ఈజీగా కలర్ఫుల్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలాగ చిన్న చిన్నగా వచ్చినటువంటి దోశలు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి.